సుప్రీం హీరో సాయి దుర్గ తేజ్ గారికి బర్త్డే విషెస్ చెప్పేస్తూ మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము.
ముందు thank you. ముందుగా నేను ఈ స్టేజ్ మీద ఉండడానికి కారణమైన మా ముగ్గురు మావయ్యలకి, చిరంజీవి గారికి, నాగబాబు గారికి, కళ్యాణ్ గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. వాళ్ళు ఎప్పుడు బ్లెస్సింగ్స్ నేను కోరుకుంటున్నాను. OG yes. And తల్లి thank you రా, thank you so much for your wishes, very very heartfelt నాకు. Thank you ma'am. అవును అలా నేనే వస్తా పర్లేదు. ఓకే. అండ్ ఈ సినిమా నాకు చాలా ఇంపార్టెంట్, నా కెరీర్ ఇంపార్టెంట్ అండ్ నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అండి. అంటే సినిమా ఒక పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చి మా గురుగారితో సినిమా చేసి దాని తర్వాత వరుసగా 2 సినిమాలు ఆపేశారు. అండ్ ఈ సినిమా నాకు అవకాశం కింద వచ్చింది. సో నాకు ఈ అవకాశం వచ్చినప్పుడు నేను మొత్తం నా సర్వస్వం అంతా దారిపోసాను. I really wish మీ అందరికీ ఈ సినిమా నచ్చుతుందని. ఈ సినిమా డిలే అయిపోతుంది, లేట్ అవుతుందని చెప్పి అందరూ కాస్త కంగారు పడినా మంచి క్వాలిటీతో మీకు ఇద్దరు సినిమా తీసుకురావాలి. ఇప్పుడున్న మీ జనరేషన్కి మీ మైండ్ థాట్స్, మైండ్ ప్రాసెసింగ్కి దానికి అనుకూలంగా మీ సినిమా రావాలని చెప్పి దానికోసం కష్టపడ్డాం. సో డెఫినెట్లీ ఈ సినిమా దానికి ఆన్సర్ చేస్తుంది. I'm hoping and wishing that this film will answer to all your thoughts and doubts. And మా సినిమా ప్రొడ్యూసర్స్ నిరంజన్ గారు అండ్ చైతన్య గారు have been a huge support అండి. అంటే ఈ సినిమాకి ఇంత ఖర్చు అవుతుంది, ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పి అనుకున్నా కూడా వాళ్ళు ఎక్కడ వెనకాడకుండా మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. And thank you so much ఇద్దరికి. సారీ, ఫస్ట్ టీజర్ అప్పుడు I don't speak much, crowd ఎక్కువ ఉంది కదా. అండ్ సినిమా కోసం పనిచేసిన ఫ్యాషన్ డిజైనర్, మన కాస్ట్యూమ్ డిజైనర్ మా ఆయిషా గారు హ్యాస్ బీన్ కంటిన్యూస్లీ వర్కింగ్ అండి. ఆల్మోస్ట్ ఈచ్ క్యారెక్టర్కి ఒక 40-50 వెరైటీ ఆఫ్ కాస్ట్యూమ్స్ అనేది రెడీ చేశారు. Thank you so much అండి. అండ్ మా కచింగ్ నవ్వకండి, మా సినిమా మొత్తంలో బాగా ఖర్చైన పాట ఏదైనా ఉందంటే అలా ఈయనకు వద్దన్నా కానీ బిల్లు వస్తూనే ఉంటుంది. బాగా ఎక్కడ వెనకడకుండా ఖర్చు పెట్టింది ఒకటే చోట, అది ప్రొడక్షన్ ప్రొడ్యూసర్కి బాగా ఖర్చు అయింది. హీరో రెమ్యునరేషన్ కాదు, క్యారెక్టర్ రెమ్యునరేషన్స్ కాదు, ఇంకేమీ కాదు, ఓన్లీ ప్రొడక్షన్ డిజైన్.
సీజీ కూడా చాలా ఈజీ అండి, కానీ మా గాంధీ గారు సీజీ బిల్లు మట్టుకు అసలు మామూలుగా ఉండదు. అది పాతకాలంలో ఒక కెరీర్ క్యాషియర్ వస్తుంది కదా, కచ్చింగ్ అని, అలాగే కచ్చింగ్ కచ్చింగ్ అని. అండ్ అలాగే మా సినిమా కోసం పనిచేసిన ఇంకొకరు అజనీష్ గారు, ఆయన నాకు విరూపాక్ష సినిమా చేశారు. అండ్ బీన్ హ్యూజ్ సపోర్ట్ అండి. ఆయన ఎంత బిజీగా ఉన్న కాంతార 2తో నేను చేస్తాను చేస్తాను, ఆయన చాలా సాఫ్ట్గా మాట్లాడతారు మళ్ళీ, అండ్ చాలా సాఫ్ట్ మనిషి. సో ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎక్కడ వెనకాడకుండా సినిమాకి తగ్గట్టు ఆయన ఇచ్చారు. అండ్ మీరు చూస్తున్నారు, అండ్ టీజర్ కానీ, ఫస్ట్ టీజర్ కానివ్వండి, ఆ మినీ Glimpse కానివ్వండి, ఇది కానివ్వండి, ఇది వండర్ఫుల్ జాబ్ అండి. చాలా అయిపోయింది కదా, కొద్దిగా కంగారు వస్తుంది అనుకో. అండ్ మా వెట్రి గారు, మా కెమెరామ్యాన్, ఈ సినిమాకి బాగా హెల్ప్ చేశారు మాకు. అండ్ ఎక్కడ కంటిన్యూస్గా ఆయన డేట్స్ కావాలన్నా కానీ ఆయన చాలా పేషెంట్గా మా అందరితో ఆయన కూర్చొని అందరితో మాట్లాడి మంచిగా మాకు డేట్స్ ఇచ్చి సపోర్ట్ చేశారు. అండ్ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు, ప్రతి షాట్ ప్రతిదీ ఇంకా బాగా చేయొచ్చు, ఇంకా బాగా చేయొచ్చు అని చెప్పి పుష్ చేస్తూనే ఉన్నారు. So thank you Vetri sir. He is also my fellow Libran. And the most important person, the captain of the ship, మా రోహిత్. చాలా మంచి కథ రాసుకున్నాడు. మీకు అందరికీ ఒక డిఫరెంట్ విజువల్ చూపించాలని చెప్పి తాపత్రయపడుతున్నాడు అండ్ చాలా కష్టపడుతున్నాడు. సో దయచేసి మీరందరూ సపోర్ట్ చేయండి. He's a wonderful technician and a very very hard working director. ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ 4:30, ఇవాళ మార్నింగ్ 4:30 వరకు ఆ సౌండ్ ఎఫెక్ట్స్ అన్ని, ఆ విజువల్ ఎఫెక్ట్స్ అని చెప్పి తిరుగుతూనే ఉన్నాడు. And he's been huge visionary for this film అండి. అండ్ లాస్ట్ thank you అమ్మా. నేనే పార్టీ చేయనబ్బా, మీకే పార్టీ చేయనబ్బా. అండ్ ఒక నిమిషం, సారీ, కొంచెం టైం తీసుకుంటున్నా, ఒకటి చెప్తాను. అండ్ నాకు చాలా ఇంపార్టెంట్ పర్సన్, నా బెస్ట్ ఫ్రెండ్ నవీన్ విజయకృష్ణ, ఆడి సినిమాకి ఎడిటింగ్ చేస్తున్నాడు. నాకు చాలా సపోర్ట్ ఎప్పుడు నా లైఫ్ అంతా. And he's been a huge support for this film. And నాకే కాదు, రోహిత్ కూడా బాగా హెల్ప్ అయ్యాడు. Thank you Naveen, and love you. And last but not the least, ఈ సినిమాకి నేను ఇద్దరు గెస్టులు రావాలని చెప్పి కోరుకున్నాను. ఆ ఇద్దరు ఎవరంటే మా దేవకట్ట గారు అండ్ వశిష్ఠ గారు. సో సార్ ఒకసారి మీ ఇద్దరు పక్కన రండి ప్లీజ్. సార్ వశిష్ఠ దా దా దా.
గాడు అనలేరా, గాడు అన్న. సో నా కెరియర్లో the most outstanding performance cinema ఏదైనా ఉందంటే అది రిపబ్లిక్ మాత్రమే, అది దేవకట్ట గారు. అండ్ నా లైఫ్లో the most outstanding student ఎవరన్నా ఉన్నారంటే అది వశిష్ట, ఈ నా స్కూల్ ఫ్రెండ్. సో ఇద్దరం కలిసి బాగా కార్నర్లో హాయ్ హాయ్ అని చెప్పుకునేవాళ్ళం. నువ్వు వచ్చావంటే నేను కూడా వచ్చాను. సో నా లైఫ్లో మోస్ట్ అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ చేయించిన నాతో దేవకట్ట గారు, అండ్ మోస్ట్ అవుట్ స్టాండింగ్ ఇద్దరం కలిసి కారిడార్లో ఉన్న మా వశిష్ట గారు. సో వాళ్ళిద్దరు రావాలని చెప్పి నేను గట్టి కోరుకున్నాను. ఈ సినిమా కూడా అదే అవుట్ స్టాండింగ్ లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. And on a whole scale it be wonderful film, you will all will enjoy sure. And Vivek garu, thank you so much sir for your support. And Kalyan garu and Anand garu, thank you అండి. అండ్ మీ అందరికీ definitely you will love the film. మీ అందరు ఎక్కడ ఫీల్ అవ్వరు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సినిమా చూసిన తర్వాత. It's my promise. మీరంద thank you తమ్ముడు, thank you, thank you, thank you so much.